యూత్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రెటరీ షేక్ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. మహిళల్లో ప్రతిభని వెలికితీసేందుకు ముగ్గుల పోటీలు ఉపయోగపడతాయని మహిళా police station sub inspector Vijayabai అన్నారు. నేడు నల్గొండ పట్టణంలోని 30వ వార్డులో గల హౌసింగ్ బోర్డు కమ్యూనిటీ హాల్లో యూత్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో 50 మందికి పైగా మహిళలు ఉత్సాహంగా పాల్గొని సంక్రాంతి పండుగతో పాటు సందేశాత్మకంగా వేసిన ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి. కాగా గత సంవత్సరం ప్రారంభించిన ముగ్గుల పోటీ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ నిర్వాహకుడు షేక్ జహంగీర్ బాబా మొదటి బహుమతి 10,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 8,000 రూపాయలు, తృతీయ బహుమతి 6,000 రూపాయలు అందించడంతో పాటు ఉత్సాహంగా పాల్గొని ప్రతిభ కనబరిచిన ఆరుగురు చిన్నారులకి 500 రూపాయల ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. అలాగే పాల్గొన్న మహిళలందరికీ 1000 రూపాయల విలువగల చీరల్ని ప్రతి ఒక్కరికి అందజేశారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సబ్ ఇన్స్పెక్టర్ విజయాబాయి ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళల్ని అభినందించడంతో పాటు సంక్రాంతి ముగ్గుల పోటీని ఘనంగా నిర్వహించి విజయవంతం చేసిన షేక్ జహంగీర్ బాబాని ప్రత్యేకంగా అభినందించారు. ముగ్గుల పోటీ నిర్వాహకుడు షేక్ జహంగీర్ బాబా మాట్లాడుతూ కుటుంబ వ్యవస్థలో కీలకమైన మహిళలకి అవకాశాలు కల్పిస్తే తమ సత్తాని, ప్రతిభను చూపిస్తారని ముగ్గుల పోటీలు చాటి చెప్పాయని అన్నారు. పోటీలలో పాల్గొన్న వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసి రాబోయే కాలంలో తాను చేపట్టే కార్యక్రమాల్లో సహకారం అందించి వార్డు ఐక్యతను చాటి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ యువజన కాంగ్రెస్ టౌన్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీం, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొప్పు ప్రవీణ్ గౌడ్, నిరంజన్ రెడ్డి, గిరీష్, శంకర్ యాదవ్, సజ్జు తదితరులు పాల్గొన్నారు.
Song mixed by